బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మిమ్మల్ని మీరు మాస్టర్ సర్వశక్తివాన్గా తయారు చేసుకొని విశ్వ గగనంలో లైట్ హౌస్ మరియు మైట్ హౌస్గా అయి మెరవండి. దీని కొరకు మీరు తమ ప్రతి ఒక్క గుణమును శక్తిశాలిగా తయారు చేసుకోండి. తమ యొక్క గుణము, తమ యొక్క శక్తి అప్పుడే చాలా లోతుగా వెళ్తూ ఉంటుంది. ఈ యొక్క గుణము మీ లోపల ఇమిడిపోయి ఉంటుంది. ఏ యొక్క గుణమైనా సరే లోపల ఇమిడిపోవాలి. అప్పుడే వాటిని మాటి మాటికి మీరు ఉపయోగించుకోగలుగుతారు. అందుకనే ఇప్పుడు మీ యొక్క ప్రతి గుణమును, దివ్య గుణం, పరమాత్మని యొక్క గుణము, ఈశ్వరీయ గుణాలు, హయ్యెస్ట్ గుణాలను యూజ్ చేసుకోండి. అవగుణాలను అవాయిడ్ చేయండి. ఏ విధంగా ఒక్కొక్క గుణం వెనకాల మీ యొక్క దినచర్య ఫుల్ యూజ్ చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు సర్వగుణ సంపన్నులుగా అవుతారు. అవగుణాలు ఖతమైపోతాయి. ఈ గుణాలు మిమ్మల్ని శక్తిశాలిగా తయారు చేస్తాయి. దీనితో మీరు విశ్వ పరివర్తన కార్యమును చేయగలుగుతారు. ఏ విధంగా ఒక గుణం రావటంతో అన్ని గుణాలు వచ్చేస్తాయి. శాంతి, ప్రేమ, సంతృప్తి స్వరూపంగా మీరు కాగలుగుతూ ఉంటారు. ప్రతి సెకండు ప్రతి ఒక్క గుణమును స్మృతిలో ఉంచుకోండి. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను, master light house might house ఆత్మను, మాస్టర్ పరబ్రహ్మ పరమేశ్వరుణ్ణి, నేను శాంత స్వరూపమైన బేహద్దు ఆత్మను. ఇలా మీ యొక్క గుణమును ఇలా ధారణ చేస్తూ వెళ్ళినట్లయితే అవగుణాల యొక్క వినాశనం అయిపోతుంది. మాస్టర్ యొక్క గుణాల సాగరులుగా కాగలుగుతారు. ఏ విధంగా సాగర్ల పైన పూర్తిగా శాంతి లభిస్తూ ఉంటుందో మీ లోపల ఖజానా భర్పూరుగా నిండుతుంది. బస్ మిమ్మల్ని మీరు ఈ విధంగా తయారు చేసుకోండి. మీ యొక్క పురుషార్థం మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. గుణస్వరూపులుగా అయిపోతూ ఉంటారు. సర్వగుణ స్వరూపులుగా, మాస్టర్ సర్వగుణ సాగర్లుగా అవుతారు. ఎప్పటికీ కూడా మీరు ఫెయిల్ అనేది కారు. బాప్ సమానంగా కాగలుగుతారు. బాపు పిల్లల్ని ఫుల్లుగా తన సమానంగా తయారవ్వటానికి సహయోగం ఇస్తూనే ఉంటారు. మీరు పిల్లలైనా మీ పైనే పూర్తిగా బాపు కూడా అటెన్షన్ పెడుతూ ఉన్నారు. మీరు మీ పైన అటెన్షన్ పెట్టుకుంటే కూడా సఫలత మీకు లభిస్తూ ఉంది. మీరు సఫలత మూర్తులుగా అయిపోతారు. ఏ యొక్క పాత సంస్కార వశం కాకుండా అవగుణాలను కూడా తొలగించుకుంటూ ఉదాసీనం కాకుండా మనసు బుద్ధి నీ బాపు వైపుకు తీసుకుని వెళ్తూ మీ ఒరిజినల్ స్వరూపంలో స్థిరమైపోండి. అలసిపోవద్దు పిల్లలు. పురుషార్థం చేస్తూ ముందుకు వెళ్ళండి. ఖుషీగా ఉండండి. పురుషార్థం లేకపోతే ఏమీ లభించదు. అనగా పరివర్తన లేకుండా ప్రాలబ్ధం అనేది లభించదు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మిమ్మల్ని మీరు బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుష